ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞాన గంగా ప్రవాహము.
తస్మాత్ శాస్త్రం తు తే ప్రమాణం అనే ఆచార్యుడు. నగురోరధికం తత్వం అనే సద్గురువు. సర్వం ఖల్విదం బ్రహ్మమని నిజ గురువు. మౌన వ్యాఖ్యా ప్రకటితమని పరబ్రహ్మము. ఏతన్మిథ్యా శుద్ధ వియత్కించిన్నాస్తి అనే దేశికుడు. పరమశివా ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవత్ వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అన్న దక్షిణామూర్తి ధ్యాన శ్లోకమైన ప్రకృతినే గురువుగా స్వీకరించిన దత్తాత్రేయ తత్వమైన ఒకే గురుతత్వమును అనేక స్థితులలో తెలుపుతుంది. ఈ పద్యమున అదే గురుతత్వము యొక్క పరిణామాంతర్గత స్థితులు వివరింపబడ్డవి.
శాస్త్రమే ప్రమాణమని స్వీకరించి శాస్త్రమును అనుసరించి ఆచరించి దుఃఖరాహిత్య వాసనారాహిత్యములచే బంధరాహిత్యమనే స్థితి సిద్ధింప వేదాంత వాక్యములను అనుసరించి జీవించువాడు ఆచార్యుడని గురుపుత్రుడు తెలియజేస్తూ నగురోరధికం తత్వం అంటూ గురువు యొక్క ఔన్నత్యమును సంపూర్ణముగా ఎరిగి శరణాగతుడై గురుసత్తా వలన గమ్యం చేరి తదనంతరం స్వయం సాధనచే లోక కళ్యాణార్థం స్వయమైన వాడు సద్గురుడన్న తన నిర్ణయమును గురుపుత్రుడు వ్యక్తపరచి పిండ బ్రహ్మాండములను దేశకాలములను మీరి కాలాతీతమై స్వయమై సర్వముగా ఉన్నది బ్రహ్మమేనన్న గురుపుత్రుడు తన అనుభవ పరిణామ జ్ఞాన నిజగురు స్థితిని తెలిపి పరబ్రహ్మముగా ఉండి సూచనా మాత్రమున మౌన వ్యాఖ్యచే తెలుపువాడు పరబ్రహ్మమని, సర్వం మిథ్యయే అని లేకనే ఉండువాడు దేశికవర్యుడని తన అనుభవ నిర్ణయమును గురుపుత్రుడు లేకనే తెలుపుచున్నాడు. సాధనాంశము: తాను తరించి ఇతరులను తరింపచేయు విధానము గల వివిధ స్థితులను బహుజాగ్రత్తగా గురుని ద్వారా తెలుసుకుని గమ్యమును చేరవలెను అన్నదే ఈ పద్యము యొక్క సాధనాంశముగా స్వీకరించవలెను. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.